అందరికీ నమస్కారం. ఇరవై ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ ఇరవై ఎకరాల వ్యవసాయ భూమిలో మామిడి తోట, అలాగే కొంతవరకు కాయకూరగాయలు అయితే పండిస్తున్నారండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కొత్తపల్లి గ్రామం మరియు మండలంలోని ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుంచి నాలుగు కిలోమీటర్ల దూరం, జిల్లా హెడ్ క్వార్టర్ దగ్గర నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ నుంచి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అయితే అవుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా, చిన్న క్లారిఫికేషన్ కావాలన్నా మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడొచ్చండి. పైన స్క్రీన్ మీద కనిపించేది ప్రాపర్టీ ఓనర్ నెంబరు. అండ్ ఒకవేళ మీరు ప్రాపర్టీ కొనాలనుకుంటే ఎవరికి ఎలాంటి కమిషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్తో కూర్చొని మీరు డీల్ చేసుకోవచ్చు. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ వచ్చే ప్రాపర్టీ. అండ్ ఒకవేళ మీరు ఇప్పుడు ప్రాపర్టీ కొనాలనుకున్న టూ త్రీ ఇయర్స్ తర్వాత అయితే మంచి అప్రిషియేషన్ వచ్చే ప్రాపర్టీ అండి. ఎందుకంటే ఇప్పుడు ఏపీ కూడా చాలా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీరు ఒకసారి ప్రాపర్టీ చూడండి, ప్రాపర్టీలో డెవలప్మెంట్ చూడండి, అండ్ ప్రాపర్టీ ఏరియా చూడండి, అంతా ఓకే అనుకోండి. ఎందుకంటే మండల్ హెడ్ క్వార్టర్లో ఉంటుంది కాబట్టి సో ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరు ఒకసారి విజిట్ చేసి అండ్ దాని తర్వాత మీకు నచ్చితే మీరు ప్రాపర్టీ కొనొచ్చండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి పదిహేడు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. సెవెంటీన్ ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారు. టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి యాక్చువల్ టైం అయితే త్రీ మంత్స్ ఉంటుంది. ఈ త్రీ మంత్స్ కాకుండా మనం విత్ ఇన్ the డేస్లో, అంటే వన్ మంత్ లోపు చేసుకున్నాం అనుకోండి, ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ ఒకవేళ పేమెంట్ కూడా త్రీ మంత్స్ టైం పెట్టుకొని ఒకవేళ పేమెంట్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒకవేళ, అంటే డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాతనే, అన్ని డాక్యుమెంట్స్ ఓకే అయిన తర్వాతనే మీరు ఓ fifty percent amount pay pay చేశారనుకోండి, కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. సో ప్రాపర్టీ అయితే క్లియర్ ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ పరంగా ఎలాంటి డౌట్స్ లేదు అండ్ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు డైరెక్ట్ పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. కాల్ చేసి ఒకవేళ మీకు వెళ్ళడానికి ఏదైనా మీకు డౌట్స్ వచ్చినా కానీ, లేకపోతే ఇంకా ప్రాపర్టీలో ఎలాంటి ఇష్యూస్ ఏమైనా కావాలా అంటే ఉన్నాయా లేవా అని కనుక్కోవడానికి కూడా మీరు డైరెక్ట్ పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. అవన్నీ క్లియర్గా చెప్తారండి.